ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ఇరవై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనము. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. ప్రియులారా, మన దేవుడు దీన దయాళుడై ఉన్నాడు. ఆయన దీనులను లక్ష్యపెట్టు దేవుడై ఉన్నాడు. దీనులను హెచ్చించు దేవుడు, దీనులను రక్షణతో అలంకరించు దేవుడు. దీనుల ప్రార్థనను దేవుడు ఆలకించును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. దీనులకు కృపను అనుగ్రహించు దేవుడయున్నాడు. తన న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, ఆయన తన మార్గమును దీనులకు నేర్పును అని వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. ప్రియులారా, దేవుడు తన మార్గమును మనకు బోధించి నేర్పించి మనలను నడిపించు దేవుడై ఉన్నాడు. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును, నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి అని యేసుక్రీస్తు ప్రభువారు ఆహ్వానించుచూ ఉన్నారు. పరమ గురువుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఆయన శిష్యులముగా ఆయన సన్నిధిలో మనము తగ్గించుకొని దీన మనసు కలిగి అనేక విషయములను నేర్చుకుందుముగాక, మన బ్రతుకులను మార్చుకుందుముగాక, ఆయన మార్గములలో నడుచుకుందుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
హైలెస్సు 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 హైలెస్సు. అలలు ఎగసి అలజడి రేపిన సుడిగాలి నన్ను చుట్టుముట్టిన శోధన వేదన బాధలు కలిగిన శోధన వేదన బాధలు కలిగిన అలలపైనే నడచిన యేసు నాదు నావలు ఉండగా లేదు నాకిక ఏ భయము. అలలపైనే నడచిన యేసు నాదు నావలు ఉండగా లేదు నాకిక ఏ భయము. సాగుచున్నది నా నావా లోకమనెడి సంద్రాన.
కారు మబ్బులు నన్ను కమ్మిన, కెరటాలు నన్ను కలవరపరచిన. హైలెస్సు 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 హైలెస్సు. కారు మబ్బులు నన్ను కమ్మిన, కెరటాలు నన్ను కలవరపరచిన, నావ నిండుగా నీరు చేరిన, నావ నిండుగా నీరు చేరిన, మునిగిపోదు ఆగిపోదు, రేవునకు నన్ను చేర్చునేసు, రేవునకు నన్ను చేర్చునేసు. మునిగిపోదు ఆగిపోదు, రేవునకు నన్ను చేర్చునేసు, రేవునకు నన్ను చేర్చునేసు. సాగుచున్నది నా నావా లోకమనెడి సంద్రానా. ఏసే నా గురి, ఏసే నాదరి, ఏసే వారధి, ఏసే సారథి. హైలెస్సు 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 హైలెస్సు. ఏసే నా గురి, ఏసే నాదరి, ఏసే వారధి, ఏసే సారథి. నీదు హృదిలో యేసుని చేర్చుకో, నీదు హృదిలో యేసుని చేర్చుకో. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము ఎన్నటికీ, ఏసే జీవము ఎన్నటికీ. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము ఎన్నటికీ, ఏసే జీవము ఎన్నటికీ. సాగుచున్నది నా నావా లోకమనెడి సంద్రానా.
సాగుచున్నది నానావా లోకమనెడి సంద్రాన. హైలెస్సు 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 హైలెస్సు.